Praise the lord. అందరూ బాగున్నారు కదూ? ఇరవై ఏడో తారీఖు జనవరి నెల టూ థౌజండ్ ఇరవై మూడవ సంవత్సరం మనం దాటాం. ఇరవై నాలుగో సంవత్సరం ప్రవేశపెట్టిన సందర్భముగా మొదటి అభిషేక ప్రార్థన ఈ నూతన సంవత్సరంలో మొదటిగా అంతర్జాతీయ యెహోవా తైలాభిషేక పండగ యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ వారి ఆధ్వర్యంలో దేవుడి మాటను బట్టి ఇరవై ఏడు అనగా శనివారం నాడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అభిషేక ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు బలమైన శక్తితో ప్రజల మీదకి రాబోతున్నాడు. అనేకులు ప్రజలను అభిషేకించబోతున్నారు. గత కాలంలో వందల మంది పిల్లలు లేని వారికి దేవుడు మాటను బట్టి ఫలాలు పంచిపెట్టినప్పుడు అనేకులు దేవుడికి బట్టి బిడ్డలు కలిగిన వారిగా మార్చి సర్వ రోగాలు, వ్యాధులు, చెల్లెములు, చేతబడులు, నడవలేని వారు అనేకులు ఈ అభిషేక ప్రార్థన ద్వారా బాగుపడుతూ ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం? ఇరవై ఏడు ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి ఈ నెలలో వచ్చే శనివారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభు మాటను బట్టి ప్రజలు అభిషేకించబోతున్నారు. రండి, కుటుంబాల సమేతంగా రండి. రోగాలతో కలిగిన వారు, అప్పులు కలిగిన వారు, సమస్యలు కలిగిన వారు, బిడ్డలు లేని వారు, వ్యాపార అభివృద్ధి లేని వారు, ఏ సమస్య కలిగి ఉన్నా ఈ అభిషేక ప్రార్థనలో నీ కుటుంబ సమేతంగా నువ్వు పాల్గొనడం ద్వారా నీ మీద ఉన్న సమస్త కీడు తొలగించబడతాయి, రోగాలు తొలగించబడతాయి, అప్పులు కొట్టివేయబడతాయి. ఇరవై, పది, ముప్పై, నలభై, యాభై సంవత్సరాలు మీ పిల్లలు లేకపోయినా ఈ అభిషేక ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు బలమైన అభిషేకం ద్వారా కార్యాలు చేస్తున్నాడు. నా ద్వారా ప్రభు మాట్లాడుతున్నారు. ప్రతి మనిషిని కూడా దేవుడు అభిషేకిస్తున్నాడు. ఈ అభిషేక ప్రార్థన మరి అందరిలాంటి ప్రార్థన కాదు, దేవుడే వచ్చి మాట్లాడి ప్రజల తల మీద తల అభిషేకిస్తున్నారు. రండి, మీ చుట్టుపక్కల కుటుంబాలు కూడా ఈ వార్త తెలియపరచండి. ఎవరైతే బిడ్డలు లేరో వారికి ప్రత్యేకంగా ఫ్రూట్స్, ప్రార్థనాపూర్వమైన ఫ్రూట్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్రూట్స్ తీసుకున్న మీరు అద్భుతమైన ఫలాలతో మరి ఎంతకాలం మీకు బిడ్డలు లేక బాధపడుతున్న వారందరూ కూడా చక్కని బిడ్డల చేత మీరు ఆనందించబోతున్నారు. రండి, ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఎందుకంటే తెలియపరుస్తున్న దేవుడు మీకు ఇస్తున్న అవకాశాన్ని మనం ఎప్పుడూ కూడా చేజార్చుకోకూడదు. కనుక ఈ అవకాశం ఉపయోగించుకోండి. దేవుడు కృపచేత కుటుంబ సమేతంగా తెలియపరుచుకొని ఈ ఘనమైన పరిచయం చేస్తున్న దేవుని యొక్క ఏర్పాటుకి రండి. ఏ రోగమైనా, ఏ జబ్బులున్నా, ఎటువంటిదున్నా, ఏ దెయ్యాలతో పీడించబడుతున్నా రండి. దేవుడి అభిషేకం ద్వారా మరి మిమ్మల్ని, ఎందుకంత సవాలుతో మా పలుకుతున్న మాటలు ధైర్యం, దేవుడే నాకు ధైర్యం. ఆయన మాటని చెప్తూ, ఆయన చెప్పిన మాట చెప్తూ, ఏ రోగమైనా, ఏ జబ్బైనా, ఎటువంటి ఏర్పాటుదైనా దేవుడు బలంగా స్వస్థపరచబోతున్నారు. కదిలి రండి, ఈ యొక్క కూడికలో మీరు పాల్గొనండి. దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని అభిషేకిస్తారు. ఈ అభిషేకం ద్వారా సర్వ చీకటిలోంచి, మరణాంధకారంలోంచి విడుదల పొందుకొని ఆస్వాదించబడే స్థాయికి మీరు వెళ్తారు. మా యొక్క అడ్రస్ యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ, కైకరం, ఉంగుటూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మరి five double three one four pin code number. నా యొక్క phone number nine seven zero five three seven nine two four one. మీకు అత్యవసర పరిస్థితుల్లో ఈ యొక్క అడ్రస్ తెలియడాలా ఈ ఫోన్ నెంబర్ చేయండి. మేము మీతో మాట్లాడుతాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబం దీవించును గాక. God bless you all of you.